పరోపకారమే P4 లక్ష్యమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
సంపన్నులు నిరుపేదలకు సహాయం చేయడమే P4 లక్ష్యమని, ప్రభుత్వం వీరికి మధ్యవర్తి సహాయకుడి పాత్ర మాత్రమే పోషిస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో P4పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు గ్రంథి బాబ్జీ, మురళీనారాయణ, మాజీ ఎంపీ చిట్టూరి రవీంద్ర, కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు, అదనపు commissioner Sudhakar, deputy commissioner Srinivas, SI Venkatrao, health officer Prithvi Charan, TPRO Shailaja, doctor Badam Balakrishna, Nemani Satyanarayana, Kashi తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో మనందరినీ భాగస్వామి చేయడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు ఏదైతే మనం టీవీ చూసామో అలాగా మనమందరం కూడా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ముందుకొచ్చి చేసినట్లయితే చాలా బాగుంటుంది అనేటువంటిది నా ఉద్దేశం. నా వంతు నేనుగా కూడా చేస్తాను. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అని చెప్పారు మన ఎమ్మెల్యే గారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఏ విధమైనటువంటి ఫండ్స్ లేవు. అయినప్పటికీ కాకినాడ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా కూర్చుని ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమం కొండబాబు గారితో డిస్కస్ చేసి తప్పకుండా ఎంత ఖర్చు అయినప్పటికీ చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము ఆయనకి హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా కొండబాబు గారు చెప్పినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మా వార్డే అక్కర్లేదు, రియల్గా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎక్కడున్నా కాకినాడ నగరంలో వాళ్ళకి మేము చేయడానికి ముందుకు వస్తాం, తప్పకుండా మేము చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తూ మా సభ్యులతో కూడా ఒకసారి కూర్చుని డిస్కస్ చేసి ఎక్కువగా చేసేటువంటి ఉద్దేశం మాకుంది, తప్పకుండా చేస్తాం మేము. ఆల్రెడీ ఇప్పటికే కాకినాడ మర్చెంట్ అసోసియేషన్ చాలా రకాల సేవా కార్యక్రమాలు మేము పబ్లిసిటీ చేసుకోవట్లేదు, కానీ కాకినాడలో నెంబర్ 1 ఆర్గనైజేషన్గా ఎవరికి ఏ కష్టం వచ్చినప్పుడు కూడా మేము వాళ్ళకి వెనకాలండి సపోర్ట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం కూడా తప్పకుండా మా సభ్యులందరూ కూడా సహకరిస్తారు, సహకరించేలాగా చేస్తామని చెప్పి మరి ఒకసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇండస్ట్రీ స్థాపించి చాలామందికి ఉపాధి కల్పిస్తూ ఈరోజు 400 మంది direct employment, direct and indirect employment కొన్ని వేల మందికి ఉపాధి కలిగేలాగా జరుగుతుంది గత 25 సంవత్సరాలు బట్టి. అలాగే బిజినెస్ పరంగా కాకుండా డైరెక్ట్గా చాలామంది అవసరాల నిమిత్తం మా దగ్గరికి వస్తూ ఉంటారు. అవకాశం ఉన్నంతలో లేదనకుండా కాదనకుండా సహాయం చేస్తుంటాము. బట్ ఇప్పుడు అఫీషియల్గా గవర్నమెంట్ తరపు నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఒకటి తలపెట్టారు. చాలా అద్భుతమైన కార్యక్రమం. నా తరపు నుంచి తప్పకుండా ఒక క్లారిటీ వచ్చినాక, అంటే సుమారు నెలకి 1,00,000 రూపాయల వరకు నేను కాంట్రిబ్యూట్ చేస్తాను. అది ఏ రకంగా మీరు తప్పకుండా ఏ రకంగా ప్లాన్ చేశారో చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ అనేది ఒక క్లారిటీ నాకు కూడా లేదు. ప్రభుత్వం తరపు నుంచి గైడ్ చేస్తాను, నేను దాన్ని సహకరిస్తాను. అలాగే నా సాటి ఇండస్ట్రియలిస్ట్ అందరితో కూడా చెప్పి వాళ్ళందరూ కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కమిట్మెంట్స్ ఉంటాయి కొన్ని, ఎలాగైనా చేయిస్తాను తప్పకుండా. మరి.